సైబర్ నేరగాళ్ళు డెలివరీ ఏజెంట్లుగా నటిస్తూ బాధితులకు ఫోన్ చేయడం జరుగుతుంది. పార్సిల్ డెలివరీలో ఏదో ఒక సమస్య ఉందని లేదా అడ్రస్ వెరిఫికేషన్ కావాలని నమ్మించడం అయితే జరుగుతుంది. ఈ సమస్యను పరిష్కరించడానికి ఫోన్లో ఒక్క యూఎస్డి కోడ్ డయల్ చేయమని కోరుతారు. అంతే, మీరు ఆ కోడ్ డయల్ చేసిన మరుక్షణమే మీ ఫోన్కు రావాల్సిన కాల్స్ అన్నీ రహస్యంగా స్కామర్ల నెంబర్కు ఫార్వర్డ్ అవుతాయి. ఆ విధంగా మనం తప్పించుకోవాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. హాయ్ అండి, నేను మీ cachichats. మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా కొత్త వారు ఉంటే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరిన్ని వీడియోలు, మంచి మంచి వీడియోలు చేయడానికి మాకు మీ సపోర్ట్ ఎంతైనా అవసరం కాబట్టి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి చివరి వరకు చూడగలిగితే పూర్తి వివరాలు తెలుసుకుంటారు. కాబట్టి దయచేసి ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వివరాలు తెలుసుకోగలరని కోరుకుంటున్నాను. పూర్తిగా చూడగలరని ఆశిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మనం ఆ సమస్యనైతే పరిష్కరించడానికి ఏ విధంగా చేయాలి, ఇది ఎలా పనిచేస్తుందంటే, సామాజిక ఇంజనీరింగ్, సోషల్ ఇంజనీరింగ్ నేరగాళ్ళు చాలా గౌరవంగా అత్యవసరంగా మాట్లాడుతూ మిమ్మల్ని నమ్మిస్తారు. USSD కోడ్ల వినియోగం సాధారణంగా star two one star hash, star four zero one star hash, star six one star hash లేదా star six seven star hash వంటి కోడ్లను డయల్ చేయమని చెప్తారు. ఇవి టెలికాం నెట్వర్క్లో కాల్ ఫార్వర్డింగ్ను యాక్టివేట్ చేసే కోడ్లు. ఓటీపీల దొంగతనం. కాల్ ఫార్వర్డింగ్ యాక్టివేట్ అయిన తర్వాత మీ బ్యాంకు లావాదేవీలకు లేదా సోషల్ మీడియా అకౌంట్లకు వచ్చే వాయిస్ ఓటీపీలు, వెరిఫికేషన్ కాల్స్ అన్నీ నేరుగా హ్యాకర్లకే వెళ్తాయి. దీనివల్ల మీరు మీ బ్యాంక్ ఖాతాల నుంచి డబ్బు దొంగిలించడం చాలా సులువు అవుతుంది. ఇకపోతే మీ ఫోన్కు వచ్చే కాల్స్ హఠాత్తుగా తగ్గిపోవడం జరుగుతుంది. ఈ స్కామ్ను దాని బారిన పడ్డారని మీరు ఎలా గుర్తించాలంటే, మీ ఫోన్కు వచ్చే ప్రతి కాల్స్ హఠాత్తుగా తగ్గిపోవడం జరుగుతుంది. ఎవరైనా మీకు ఫోన్ చేస్తే అన్రీచబుల్ అని రావడం, బ్యాంక్ లేదా ఇతర సర్వీసుల నుండి రావాల్సిన ఓటీపీ కాల్స్ ఆగిపోవడం, ఫోన్ స్క్రీన్పై కాల్ ఫార్వర్డింగ్ యాక్టివ్ అనే నోటిఫికేషన్ కనిపిస్తుంది. దీనికి రక్షణ చర్యలు ఎట్లాంటివి, పరిష్కారాలు ఏ విధంగా చేసుకోవాలంటే, ఈ అన్నీ మనం ఏదైతే ఒక డయల్ కోడ్ చేస్తే అన్ని ఫార్వర్డింగ్లను రద్దు చేయడానికి అవకాశం ఉంటుంది. మీ ఫోన్లో వెంటనే double hash double hash double zero double two double hash dial చేయండి. ఇది అన్ని రకాల కాల్ ఫార్వర్డింగ్లను రద్దు చేస్తుంది. అపరిచితుల మాటలు నమ్మకండి. డెలివరీ ఏజెంట్లు లేదా కస్టమర్ కేర్ ప్రతినిధులమని చెప్పి ఎవరైనా కోడ్లు డయల్ చేయమంటే అస్సలు చేయవద్దు. ఏవైనా సమస్యలు ఉంటే అధికారిక యాప్లు లేదా వెబ్సైట్ల ద్వారా మాత్రమే పరిష్కరించుకోండి.
తరచుగా మీ ఫోన్ సెట్టింగ్లో కాల్ ఫార్వర్డింగ్ ఆప్షన్ను తనిఖీ చేస్తూ ఉండండి. అక్కడ మీకు తెలియని నెంబర్ ఏదైనా ఉంటే వెంటనే తొలగించండి. సైబర్ క్రైమ్ జరిగితే వెంటనే నైన్టీన్ థర్టీ నెంబర్కు కాల్ చేయండి లేదా cyber crime dot gov dot ఇన్లో ఫిర్యాదు చేయండి. దీన్ని పాటించడానికి ఎల్బిడబ్ల్యూ అనే రూల్ను పాటించండి. లా ఎన్ఫోర్స్మెంట్ ఈ విధంగా బి ఫర్ బ్యాంక్. అనుమానాస్పద లావాదేవీలు జరిగితే వెంటనే బ్యాంకుకు సమాచారం అందించి ఆ కార్డులను బ్లాక్ చేయండి. మీ డివైస్ సెక్యూరిటీని చెక్ చేసుకోండి. ముఖ్యమైన పాస్వర్డ్లను మార్చండి. ప్రభుత్వం డిఓటి ఇటువంటి యుఎస్డి ఆధారిత కాల్ ఫార్వర్డింగ్ను నిలిపివేయాలని ఆదేశించినప్పటికీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఇవి ఇంకా పనిచేస్తున్నాయని, కాబట్టి వినియోగదారులే అప్రమత్తంగా ఉండాలని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకోసం మరిన్ని మంచి మంచి వీడియోలు తీయాలంటే మీరు ఇచ్చే సపోర్ట్ ఎంతైనా అవసరం కాబట్టి దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, Please do subscribe.